హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుంటున్నామండి. ఆ టాపిక్ వచ్చేసేసరికి ఒక నాన్ లేఅవుట్ స్థలం కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తెలుసుకోవాల్సిన 6 విషయాలు ఏంటి అనే విషయం గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. మెయిన్గా వచ్చేసేసరికి ఈ 6 విషయాల మీద కనుక మనకి అవగాహన ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా నాన్ లేఅవుట్ స్థలం అయితే తీసుకోవచ్చండి. చాలా వరకు లేఅవుట్కి నాన్ లేఅవుట్కి చాలా మందికి అయితే తేడా తెలియదు. దాని గురించి బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత దీని మీద డీటెయిల్గా అయితే ఒక వీడియో అయితే పెడతానండి కంపల్సరీ. సో లేఅవుట్కి నాన్ లేఅవుట్కి మెయిన్గా ఉన్న డిఫరెన్స్ అనేది మీకు ఇప్పుడు చెప్తాను. లేఅవుట్ అనేసరికి మీకు వచ్చేసేసరికి పక్కాగా అన్ని permissions అయితే ఉంటాయండి. గవర్నమెంట్ నుంచి తీసుకోవాల్సిన అన్ని permissions, ప్లానింగ్స్, టౌన్ ప్లానింగ్లో ఉన్న అన్ని వివరాలు అన్నీ కూడా మనం ఏంటంటే లేఅవుట్లో అయితే తీసుకుంటాము. తర్వాత దానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు అంటే రోడ్స్ కావచ్చు, కరెంట్ కావచ్చు, water కావచ్చు, నిర్మాణానికి కనుక చేసుకుంటే నిర్మాణం చేసుకోవడానికి అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే లేఅవుట్స్ ఇస్తారు. అండ్ కొన్ని developments అయితే ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లేఅవుట్లోకి వచ్చేసేసరికి బ్యాంకింగ్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ముందుగానే అన్ని రుసుములు చెల్లించి మనకి layout చేసి ఇస్తారు. సో డెవలప్మెంట్కి కనుక చూసుకుంటే రేపు భవిష్యత్తులో మంచి డెవలప్మెంట్ అయ్యే position and places layout planning ఉన్న స్థలాలు. అయితే నాన్ లేఅవుట్ స్థలాలు వచ్చేసేసరికి ఇవేమి ఉండవండి. డైరెక్ట్గా ఎట్లాగైతే ఉందో భూమి ఆ రకంగానే అమ్మడం అయితే జరుగుతుంది. రోడ్స్ ఉండవు, కరెంట్ ఉండదు, water ఉండదు. సో సదుపాయాలు ఉన్నాయా లేవా అనేది మనం చూసుకోవాలి. చుట్టుపక్కల ఇల్లులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సెక్యూరిటీ అయితే ఉండదు. ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన విషయాలు అనమాట. సో నాన్ లేఅవుట్లోకి వచ్చేసేసరికి ఖచ్చితమైన మీకు ప్లానింగ్ లేకుండా, గవర్నమెంట్ దృష్టికి లేకుండా ప్రాపర్టీస్ ఉంటాయి నాన్ లేఅవుట్ సంబంధించి. సో రేపు కొన్ని ప్రాబ్లమాటిక్స్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి సో నాన్ లేఅవుట్ కొనేటప్పుడు. సో అలాంటి ప్రాబ్లమాటిక్స్ మనకి రాకుండా కొన్ని విషయాలు, ఒక 6 విషయాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మాత్రం మీకు ఖచ్చితంగా నాన్ లేఅవుట్ తీసుకున్న ఒక బెస్ట్ ప్రాపర్టీ తీసుకోవచ్చు. అట్లాగే సేఫ్గా మనకి రేపు భవిష్యత్తులో ఒకవేళ లేఅవుట్ చేయించుకున్నా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఆస్తి అనేది మనకి సురక్షితంగా అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ 6 విషయాల గురించి అయితే మనం తెలుసుకుంటాం. ఈ 6 విషయాలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం మాత్రం మీరు చూసినట్లయితే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్స్ అండ్ మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. దీని ద్వారా మీరు భూమి ఎక్కడ కొన్నా, కొనాలనుకున్నా మీకు ఎంతగానో ఉపయోగం అయితే ఉంటుంది ఈ వీడియోస్ ద్వారా. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాము మా ఛానల్ నుంచి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ బట్టి ఇంకా మంచి వీడియోస్ చేసి మీకైతే అందజేస్తాను. అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం ఈ 6 విషయాలు కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఫస్ట్ విషయం మాత్రం వచ్చేసేసరికి భూ యాజమాన్యం సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడం అండి. రెండో విషయం వచ్చేసేసరికి భూ records అన్నమాట. భూమి యొక్క records ఏంటి, దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడం. మూడోది వచ్చేసరికి స్థానిక సంస్థల నుంచి అనుమతులు వస్తాయా రావా అనే విషయాలు కూడా తెలుసుకోవాలి నాన్ లేఅవుట్ కొనేటప్పుడు. అండ్ నాలుగోది వచ్చేసేసరికి భౌతికంగా పరిస్థితులు, అంటే చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు ఏంటి, దాని విషయాల గురించి అయితే తెలుసుకోవడం అయితే చేయాలి, భౌతిక పరిస్థితులు. అండ్ ఐదోది వచ్చేసేసరికి legaladvise అండి, అంటే న్యాయపరమైన సలహా తీసుకోవడం. అండ్ ఆరోది వచ్చేసేసరికి registration, అంటే registration అంటే ప్రాపర్టీ సంబంధించి registration, దానికి సంబంధించిన విషయాలు. ఇప్పుడు ఈ 6 విషయాల గురించి అయితే వన్ బై వన్ అయితే తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసేసరికి భూ యాజమాన్యం సంబంధించిన విషయాలు. అంటే దీంట్లో మెయిన్గా మనం చూడాల్సింది ఏంటి అంటే టైటిల్ డీడ్. టైటిల్ డీడ్ ఏ రకంగా వచ్చింది, ఈ భూమి మీద ఏవైనా వేరే వాళ్ళకు హక్కులు ఉన్నాయా లేదా, ఆ ఓనర్ అసలు సంబంధించి పూర్తి హక్కులు ఓనర్కే ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా కుటుంబ సభ్యులకు సంబంధించిన హక్కులు కూడా ఉన్నాయా, ఈ భూమి ఆయనకి ఏ రకంగా వచ్చింది అనే విషయాలు పూర్తిగా మనమైతే తెలుసుకోవాలి. అట్లాగే భూమి మీద ఎటువంటి వివాదాలు అండ్ న్యాయపరమైన వివాదాలు లేవని మనం తెలుసుకోవాలి. అండ్ భూమి ఆయన అండర్లోనే ఉందన్న విషయం లేదా అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే ఉంటాయన్నమాట. అంటే భూ యాజమాన్యం నుంచి చూసుకున్నట్లయితే first one title deed check చేసుకోవాలి. అట్లాగే పూర్తి హక్కులు ఆ ఓనర్ గారికే ఉన్నాయా లేదా అనే విషయం తెలుసుకోవాలి. తర్వాత యాజమాన్యం అంటే ఎవరైతే యజమాని ఉన్నారో ఆ యజమానికి ఏ రకంగా ఈ భూమి తన సొంతమైందనే విషయాలు తెలుసుకోవడం. అట్లాగే న్యాయపరమైన చిక్కులు ఏమైనా ఉన్నాయా, వివాదాలు కానీ చిక్కులు కానీ ఉన్నాయా లేదా, పొజిషన్లోనే ఉందా లేదా, ఆయన పొజిషన్లోనే ఉందా లేదా వేరే వాళ్ళ పొజిషన్లో ఉందా అన్న విషయాలు మనం భూ యాజమాన్యం అనే పాయింట్లో అయితే తెలుసుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే ఇదంతా కూడా పూర్తిగా ఎంక్వైరీ అయితే చేయాలన్నమాట నాన్ లేఅవుట్ భూమి కొనేటప్పుడు. అండ్ రెండోది వచ్చేసేసరికి భూ రికార్డులు. భూ records అని అనేసరికి రెవెన్యూ సంబంధించిన భూ రికార్డులు అయితే మనం తనిఖీ చేసుకోవాల్సిన విషయాలు అయితే ఉంటాయండి. అంటే రెవెన్యూ సంబంధించి టైటిల్ సరిగ్గా ఉందా లేదా, ఈ ప్రాపర్టీ మీద ఏమైనా తనఖా కానీ, లేకపోతే ఇంకేదైనా అప్పులు, అన్యక్రాంతమైన అప్పులు తీసుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా చేశారా లేదా అనేది ఫస్ట్ భూ రికార్డులు చూసుకోవాలి. తర్వాత సర్వే నెంబర్స్, మెయిన్గా వచ్చేసేసరికి సర్వే నెంబర్లు, ఈ విస్తీర్ణంలో ఉన్న సర్వే నెంబర్, ఈ భూమిలో ఉన్న సర్వే నెంబర్ ఒకటిగా ఉందా లేదా అనే విషయాలు కూడా సరి చూసుకోవాలి. హద్దులు చూసుకోవాలి. అంటే మన చెప్పిన హద్దులే, ఉదాహరణకి ఏంటంటే ఓ 300 గజాలు అన్నారు, ఫిజికల్గా చూసేసరికి 260 270 ఉంటుంది. అంటే మనకి ఇచ్చే భూమికి దీనికి సరిగ్గా హద్దులు ఉన్నాయా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అండ్ తర్వాత దీనికి సంబంధించిన ఈసీ ద్వారా మనకేం తెలుస్తుంది అంటే మెయిన్గా వచ్చేసరికి దాని మీద ఏమైనా అప్పులు ఉన్నాయి లేదా ఎటువంటి తనఖాలు మనం పెట్టలేదు, ఎటువంటి ప్రాపర్టీ మీద అప్పులు లేవు అనే విషయాలు ఈ ఈసీలో అయితే తెలుస్తుంది అనమాట. రుణ సంబంధించిన విషయాలన్నీ కూడా ఈసీలో అయితే తెలుస్తాయి. అలాగే భూ సర్వేలో వచ్చేసేసరికి మనకి భూమికి సంబంధించిన రికార్డ్స్లో మనకి సర్వే నెంబర్ని బట్టి ఆ భూమి అదే అవును కాదా అని తెలియడం అయితే జరుగుతుంది. రెండో విషయం చూసుకోవాల్సింది ఏంటంటే ఇవి ఏమైనా ప్రొవిజన్ ఏరియాలో ఉన్నాయి అంటే నిషేధిత జాబితాలో ఉన్నాయా లేదా అనేది కూడా మనం కొనేటప్పుడే తెలుసుకోవాలన్నమాట. ఈ దగ్గరలో ఏమైనా గవర్నమెంట్ సంబంధించిన ప్రాజెక్టులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా, వస్తే ఈ భూమిని ఏమైనా తీసుకునే అవకాశం ఏమైనా ఉందా, రోడ్ ఎక్స్టెన్షన్లో పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలు కూడా మనం భూ రికార్డులో అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరాలు అయితే ఉంది. ఇది సెకండ్ పాయింట్ కింద అయితే మనం చూసుకోవాలి. మూడో పాయింట్ వచ్చేసేసరికి స్థానికమైన అనుమతులు. అంటే ఉదాహరణకి మనం ఈ ప్రాపర్టీ దేనికోసం కొంటున్నాం అంటే ఉదాహరణకి ఇల్లు కట్టుకోవడం కోసం కొంటున్నామా, లేకపోతే ఏదైనా ఫ్యాక్టరీ పెట్టడం కోసం కొంటున్నామా, లేకపోతే ఇంకేమైనా కమర్షియల్ యూజెస్ కోసం ఏమైనా కొంటున్నామా, లేకపోతే ఇంకేదైనా విద్యా సంస్థలు పెట్టుకోవడం కోసం కానివ్వండి, హాస్పిటల్స్ పెట్టుకోవడం కోసం కానివ్వండి, ఇలాంటి వాటి కోసం ఏమైనా కొంటున్నాం అనే విషయాలు మనం అనుమతులు తెచ్చుకోవడం మీద ఉంటుంది. కాబట్టి అనుమతులు తెచ్చుకోవాలంటే ఆ దగ్గరలో ఉన్న గ్రామ పంచాయతీ కానీ, మున్సిపాలిటీ సంబంధించి కానీ, CRDA కానీ, HMRDA కానీ వీటి నుంచి అనుమతులు అయితే తెచ్చుకోవాల్సిన అయితే ఉంటాయి. అంటే స్థానిక సంస్థల నుంచి మనం అనుమతులు వస్తాయా రావా ఈ భూమి కొంటే అన్న విషయాలు కూడా మనం ముందుగా అయితే చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ భూమి ఏ అవసరం కోసం కొంటున్నాం అనే విషయాలు పూర్తిగా అయితే మనం గవర్నమెంట్కి తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే మనం దేనికోసం కొంటున్నాం, ఇందాక మొదట్లో మాట్లాడుకున్నట్టు హౌస్ నిర్మాణం కోసం కావచ్చు, కమర్షియల్ కోసం కావచ్చు, ఫ్యాక్టరీ కోసమైనా కావచ్చు, హాస్పిటల్ కోసం కావచ్చు, ఇలాగే ఎన్ని రకాలుగా మనం అయితే చూస్తున్నామో ఈ అవసరాల కోసం అయితే కొంటున్నాము అనే విషయాలు మనం పూర్తిగా అయితే మనం స్థానిక అనుమతుల నుంచి వస్తాయా రావా అనే విషయాలు ధృవీకరించుకొని మనం కొనుగోలు అయితే చేయాలన్నమాట. ఇది మూడో పాయింట్. అండ్ నాలుగో పాయింట్ వచ్చేసరికి భూమి భౌతికమైన స్థితి. అంటే భూమి భౌతికమైన స్థితి అనేసరికి అక్కడ మనం చూడాల్సిన విషయాలు మెయిన్గా వచ్చేసరికి భూమి యొక్క భౌతికమైన స్థితి అంటే స్వయంగా పరిశీలించాలి వెళ్ళి. అక్కడ పరిశీలించడం అంటే ఏంటి, water పరిస్థితి ఏంటి, రోడ్స్ అంటే ఏంటి, మౌలిక సదుపాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా, దగ్గరలో కరెంట్ వస్తుందా రావట్లేదా, లేకపోతే మన చుట్టుపక్కల పరిసరాలు ఏ రకంగా ఉన్నాయి, రేపు భవిష్యత్తులో అవసరమైతే మనకి కావాల్సిన డ్రైనేజెస్ సిస్టమ్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, water కానివ్వండి, ఇలాంటి మౌలిక స్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా, లేకపోతే అవకాశాలు మనం చేయించుకుంటే permissions తీసుకుంటే ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనే విషయాలు ముందుగానే తెలుసుకోవాలి. అంటే ఉదాహరణకి ఏంటంటే ఊరు బయట ఎక్కడో కొంటాం, నాన్ layout తక్కువలో కొంటాం అని ఓ 2-3 సంవత్సరాలు కట్టుకుందాం అనుకుంటాం. మనకు కరెంట్ రాకపోయినా, water లేకపోయినా, లేకపోతే రోడ్స్ రాకపోయినా, కనెక్టివిటీ సరిగ్గా లేకపోయినా, ఇలాంటి అన్ని విషయాలు కనుక మనకి లేవనుకోండి, అది ఎన్ని సంవత్సరాలైనా మనం ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఉండదు. సో అలాంటి పరిస్థితుల్లో మీరు నాన్ layout కొనుక్కున్నారు అంటే చాలా రకమైన ఇబ్బందులు అయితే పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగానే మనం ఇల్లు కట్టుకుంటే సరైన రోడ్డు సదుపాయాల గురించి కానివ్వండి, మౌలిక సదుపాయాల గురించి కానివ్వండి, మనకు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది కూడా మనం నాన్ layout భూమి కొనేటప్పుడు పరిశీలించాల్సిన అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత ఈ నాన్ layout కొనేటప్పుడు కూడా మనం మెయిన్గా ఏంటంటే రోడ్డు దగ్గరకు వచ్చేసరికి సరైన కొలతలు అయితే ఉండవండి, ప్లానింగ్ ప్రకారం ఉండవు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ కొలతలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా రోడ్ ఇదే అనే విషయాల గురించి కూడా మనం పూర్తిగా డాక్యుమెంటేషన్లో రాపించుకోవాల్సిన విషయాలు అయితే ఉంటాయి. సో మన స్థలం ముందు ఎంత రోడ్డు ఉంది అనేది కూడా ప్రత్యేకంగా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయన్నమాట. సో భూస్థితిని మెయిన్ అంటే రోడ్డు ఎట్లా ఉంది, water ఎట్లా వస్తుంది, డ్రైనేజ్ సిస్టమ్ వచ్చే అవకాశం ఉందా లేదా, లేకపోతే మనం ఓన్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టుకున్న అవకాశాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. మెయిన్గా వచ్చేసేసరికి నాన్ layout సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించి మనం భూమి కొనేటప్పుడు భూస్థితి. తర్వాత ఐదో పాయింట్ legaladvise. legaladvise అనేసరికి ప్రాపర్టీ సంబంధించి లీగల్గా ఒక 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లీగల్గా ఎటువంటి లిటిగేషన్స్ లేవు, అది ప్రాపర్ వేలో చేతిలో మారి వచ్చింది, అన్ని లింక్ డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్స్ కావచ్చు, డెత్ సర్టిఫికెట్స్ కావచ్చు, లేకపోతే సర్వే నెంబర్స్ కావచ్చు, ఇలాగా ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ పరంగా ఒక లీగల్ అడ్వైజర్ తీసుకొని, legaladvise తీసుకొని మనం న్యాయపరమైన సలహాలు కూడా సూచనలు మన లీగల్ అడ్వైజర్స్ దగ్గర తీసుకొని ముందుకెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఐదోది. ఆరో పాయింట్ వచ్చేసరికి registration. ఇంత మొత్తం అయిన తర్వాత ప్రాపర్టీ కొన్ని సర్వే నెంబర్స్ మనకి ఏంటంటే బ్లాక్లో పెడతారు, అవి రిస్ట్రిక్షన్ జోన్స్లో పెడతారు, లేకపోతే వ్యవసాయ భూమి వరకే మేము చేస్తామండి, దీన్ని conversion చేయలేదు కాబట్టి మేము దీన్ని సెంట్ల కిందే చేస్తాం కానీ గజాల కింద మేము registration చేయమని కానివ్వండి, ఇలాంటి చాలా రకాలైన పరిస్థితులు అయితే వస్తాయి. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు నాన్ layout వేసి, అంటే నాన్ layout భూమిని భూమి కింద వేస్తారు, conversion చేయకుండా ఉండొచ్చు, conversion ఫీజు కట్టకపోయి ఉండొచ్చు, ఎల్ఆర్ఎస్ చేయకపోయి ఉండొచ్చు, లేదంటే కొన్ని వేకెంట్ ల్యాండ్ ట్యాక్సెస్ అట్లాగే స్థలం మీద ఉంచేసి ఉండొచ్చు. ఇలా బాకీలు కనుక ఉంటే రిజిస్ట్రేషన్స్ అవ్వవు అనమాట. సో ముందుగానే registration ఈ ప్రాపర్టీ అవుతుందా లేదా అనేది ముందుగా మన డాక్యుమెంటేషన్ లీగల్గా చెక్ చేసుకున్న తర్వాత, సర్వే చేయించుకున్న తర్వాత registration అక్కడున్న దగ్గరలో ఉన్న ఎస్ఆర్ఓ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఈ ప్రాపర్టీ మనకి రిజిస్టర్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేయించుకొని మనం అన్ని పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే registration కనుక చేయించుకున్నట్లయితే ఈ 6 పాయింట్లు క్షుణ్ణంగా పరిశీలించి ఖచ్చితంగా కనుక మనం చేయించుకున్నట్లయితే మాత్రం మీరు నాన్ layout బిట్ తీసుకున్నట్లయితే మీకు ఒక బెస్ట్ మార్జిన్ మిగిలి ఒక తక్కువ రేట్లో ఒక ప్రాపర్టీ తీసుకున్నట్లయితే ఉంటుంది. అట్లాగే మీకు భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు అయితే లీగల్గా కావచ్చు, అనుమతుల పరంగా కావచ్చు, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎటువంటి కన్స్ట్రక్షన్లు ఇబ్బందులు కాకుండా ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు లేకుండా రేపు భవిష్యత్తులో మీ యొక్క ఆస్తి అనేది మీ దగ్గర అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది నాన్ layout భూమి కొనేటప్పుడు తీసుకోవాల్సిన 6 జాగ్రత్తలండి. ఇలాంటి మంచి మంచి విషయాల గురించి అయితే మాత్రం మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఎఫెక్ట్ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకేమైనా విషయాలు రియల్ ఎస్టేట్ గురించి తెలుసుకోవాలనుకుంటే. సో ఇలాంటి మంచి విషయాల గురించి మరలా మనమైతే మంచి టాపిక్తో అయితే మళ్ళీ మరలా కలుసుకుందాం. Thank you అండి. Thank for watching. SBAssociate Nazeer.